కొంతమందికి ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇలా మెలకువ రావడం సాధారణమైన విషయం కాదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది భగవంతుడిస్తున్న సందేశం. కేవలం ఒక అలవాటు అని సాధారణంగా తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావడం వెనుక చాలా రహస్యం ఉందని తెలుసుకోండి. ఇలా మెలకువ రావడం వల్ల శాస్త్రీయంగా కూడా మీకు ఎన్నో లాభాలున్నాయి. అసలు 3 గంటల నుంచి 5 గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుందో చూద్దాం. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలు చెప్తుంది. చాలా మందికి ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంగా వారు నిద్రలేవరు. వారికి అలారం పెట్టుకున్నా లేవరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తాయి. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. 3 గంటల నుంచి 5 గంటల మధ్య కాలాన్ని ఉదయం బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృత కాలం అని పేరు. పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్రలేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం చాలా మంచిదని శాస్త్రం చెబుతోంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. చాలా నిజాయితీగా ఉంటారు. మనసెప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి రాగద్వేషాలుండవు. కపటులు కూడా వీరికి నచ్చరు. ఎవరి మనసు కూడా బాధ పెట్టరు. ఎవరితో కఠినంగా కూడా మాట్లాడరు. కుటుంబ సభ్యులు, సన్నిహితులు కష్టంలో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలున్న వారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులు చేసుకుంటే ఆ పనిలో ఖచ్చితంగా విజయం లభిస్తుంది. సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. మీరు అనుకోకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతోందని కూడా అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. సుఖ సంతోషాలు రానున్నట్లు అర్థం. సూర్యోదయానికంటే ముందే లేచి గోమాత దర్శనమైన వారు కూడా ఇంకా చాలా చాలా అదృష్టవంతులు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడిపైన భక్తి ఎక్కువ ఉంటుంది. వారి ఆశీస్సులు ఉంటాయి. పూజలు కేవలం చూపించడానికే చాలామంది చేస్తారు. కానీ బ్రహ్మ ముహూర్తంలో లేచినా మెలకు వస్తుందంటే మీరు లేచి కులదైవాన్ని పూజిస్తే మీకు ఎదురుండదు, తిరుగుండదు, అంతా మంచే జరుగుతుంది.